ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే సంచలనం సృష్టిస్తూ ఉంది. ఎవరికైనా వెన్నులో వణుకు పుట్టిస్తుంది. చలి గడ్డకట్టే మంచు మధ్య ఒక అమ్మాయి ప్రమాదకరమైన స్టంట్ చేసింది. అది నెటిజన్లను షాక్ కి గురి చేసింది. ఈ అమ్మాయి ఏం చేసిందో మీరే చూడండి. ఇది చూసేవారి వెన్నులో వణుకు పుట్టించింది. ఈ viral వీడియోలో రష్యాలో జన్మించిన గల్కినా అనెంచ్కా మంచు గడ్డకట్టిన సరస్సు కింద చిక్కుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. వీడియో ప్రారంభంలో ఆమె లోపల గడ్డకట్టిన సరస్సులో చిక్కుకుని బయటకు రావడానికి ఇబ్బంది పడుతున్నట్లుగా కనిపించింది. ఈ ఉత్కంఠభరితమైన దృశ్యం తర్వాత గల్కినా అకస్మాత్తుగా మందపాటి మంచు పొరను చీల్చుకుని బయటకు వచ్చింది. ఉపశమనంతో నిట్టూర్పు విడిచింది. ఆమె బయటకు వస్తున్నప్పుడు కెమెరా వద్ద ఆమె కోపంగా అరుపులు వీక్షకుల హృదయాల్లో భయాన్ని రేకెత్తించాయి. సోషల్ మీడియాలో గల్కినాను సూపర్ హ్యూమన్ ఐస్ క్వీన్ అని పిలుస్తూ ఉన్నారు. ఆమె ప్రత్యేక సామర్థ్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. మీడియా కథనాల ప్రకారం ఆమె మైనస్ ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ వరకు ప్రాణాంతక ఉష్ణోగ్రతల్లో సులభంగా జీవించగలదు. ఒక సాధారణ వ్యక్తి నిమిషాల్లో స్తంభించిపోతాడు. గల్కీనా నీటి అడుగున గంటల తరబడి గడపగలదు. ఇంకా ఆమె మంచు తినడం, తన చేతులతో మంచు బొమ్మలు తయారు చేయడంతో ఆనందిస్తుంది. ఆమె ఇటీవలి స్టంట్ వీడియో అయితే సోషల్ మీడియాలో షేర్ చేయడంతో రకరకాల కమెంట్లతో నిండిపోయింది. చాలా మంది ఆమె శ్రేయస్సు కోసం ప్రార్థిస్తూ ఉండగా మరికొందరు ఆమె స్ఫూర్తికి భయపడిపోతూ ఉన్నారు. ఒక ఆందోళన చెందిన అభిమాని ఇలా వ్యాఖ్యానించాడు. ఒక క్షణం ఆలస్యమైతే మనం మన ఐస్ క్వీన్ ని కోల్పోయామని అనుకున్నాను అంటూ రాశారు. ఒక మహిళా వినియోగదారు ఇలా రాశారు. ఆమె ఎలాంటి మేకప్ వేసుకుంటుందో నాకు తెలుసుకోవాలనుంది. నీరు మంచు కూడా ఆమెకు హాని కలిగించలేదు అని పేర్కొన్నారు.